హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. మీకు ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తాను. చాలా హెల్దీ అనమాట అండ్ High ప్రోటీన్ ఉంటుంది ఇందులో. సో ముందుగా దీనికోసం వెజ్జెస్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని క్యారెట్ అండ్ బీట్రూట్ తురుముంది కదా, సో దీన్ని యాడ్ చేసుకోవాలి. మీకు వెజ్జెస్ అనేది మీ ఇష్టం అనమాట, ఎంత కావాలి అంటే క్వాంటిటీ అలా వేసుకోవచ్చు. అండ్ పాలకూర, పాలకూర అయినా వేసుకోవచ్చు, తోటకూర అయినా వేసుకోవచ్చు. ఇక్కడ పాలకూర అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. కట్ చేసుకున్న టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి. నెక్స్ట్ వచ్చేసి వాము, వాము వచ్చేసి వన్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్. సాల్ట్ వచ్చేసి ఇక్కడ నేను వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకా మీకు నచ్చితే క్యాబేజ్ అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా వెజిటబుల్స్ నచ్చితే అవి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే శనగపిండి. శనగపిండి వచ్చేసి వన్ ఫుల్ కప్ తీసుకుంటున్నాను. సో చూసారు కదా, మనకి ఈ వెజ్జెస్కి సరిపడా కోటింగ్ అయ్యేలాగా శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో కూడా చాలా High ప్రోటీన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బైండింగ్ కోసం ఒక టూ స్పూన్స్ వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు నచ్చితే గోధుమ పిండి వేసుకోండి, లేకపోతే గోధుమ పిండి స్కిప్ చేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్గా, అలాగే డైట్ చేయాలనుకున్న వాళ్ళకు, అలాగే హెల్తీగా తినాలి, ప్రోటీన్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ విధంగా చేసుకొని తినచ్చు. సో చాలా టమ్మీ ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. వీటినైతే బాగా గట్టిగా ఆ వెజ్జీస్లో ఉన్న వాటర్ కూడా మొత్తం పిండికి అయ్యేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది అండ్ ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మళ్ళా మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా చేసుకోవాలి పిండినైతే. అండ్ శనగపిండి వాడుతున్నాం కదా, గ్యాస్ వస్తుందేమో అనుకుంటారు, బట్ మనం వాము కూడా వేసుకున్నాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లం కూడా ఏముండదు. దీని టేస్ట్ అయితే మనకి లైక్ veg ఆమ్లెట్ లానే ఉంటుంది. మీకు నచ్చితే ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ వేసే కంటే కూడా ఇలా నార్మల్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ టమ్మీ ఫుల్గా కూడా అనిపిస్తుంది. వన్ ఆర్ టూ దోశ తింటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా దోశ బ్యాటర్ లాగా ఉండాలి. ఇంకా మీకు నచ్చితే ఇంకొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పల్చగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పల్చగా చేసుకోండి, లేదంటే కొంచెం మందంగా అయినా వేసుకోవచ్చు. నేనైతే కారం వేయటం మర్చిపోయాను, సో అందుకోసమని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మీరైతే ముందే వేసుకోండి. కారం కూడా మనకి టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. మనకి ఇదేమి మళ్ళీ చట్నీతో అలా సపరేట్గా ఏం తినేయాల్సిన అవసరం ఉండదు. సో ఉప్పు కారం కూడా సరిపడా వేసుకోండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ అయినా దోశ ప్యాన్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేస్తే కొంచెం స్టిక్ అవ్వకుండా ఉంటుంది. సో లైట్గా అప్లై చేసుకోండి, సరిపోతుంది. ఇది కొంచెం హీట్ అవ్వగానే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా బ్యాటర్, ఈ బ్యాటర్ అయితే వేసుకోవాలి. మన దోశ సైజుని బట్టి పిండి అయితే వేసుకోండి. వేసుకొని ఇలాగ మనకి దోశకి ఎలా స్ప్రెడ్ చేసుకుంటామో అలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి.
అండ్ మీకు ఒకవేళ ఇంకా పల్చగా వేసుకోవాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసేసుకొని ఇంకొంచెం పల్చగా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని ఈక్వల్గా అండ్ కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇది కాలడానికైతే కొంచెం దోశ టైం కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటుంది, అంతేగాని మరీ ఎక్కువ టైం అయితే పట్టదు. పైన కూడా మీకు నచ్చితే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. వేసుకొని ఇలా మూత పెట్టేసుకోండి. ఇప్పుడైతే లోపల ఉన్న వెజిటబుల్స్ కూడా మొత్తం కుక్ అయిపోతాయి అన్నమాట. సో పచ్చితనంగా ఏముండవు. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసుకోవాలి. చూసారు కదా, కాలితే మనకి ఇలాగ మొత్తం డ్రై అయినట్టుగా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. తర్వాత అయితే మూత తీసేసి ఫ్లిప్ చేయండి. మీకు ఒకవేళ క్రిస్పీగా కావాలి అనుకుంటే మూత తీసేసి ఇంకొక కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్లిప్ చేస్తూ ఉండండి. అప్పుడైతే బాగా కాలుతుంది. చూసారు కదా, కలర్ఫుల్గా అండ్ ఎంత ఎమ్మీగా ఉంటుందో. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఆర్ ఎల్స్ ఈవినింగ్ స్నాక్ లాగా అయినా కానీ తినచ్చు. సో పిండ్లేం లేవు అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా తినాలి అనుకుంటే ఇలా చేసుకోండి. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీయెస్ట్ రెసిపీ ఇదైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.